Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూస్తే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన యాప్లో ఉన్నటువంటి కోర్సెస్ పైన మరొక ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా టీజీపీఎస్సీ గ్రూప్ టూ, గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ ఒక్కరోజు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. టూ నైంటీ నైన్ రూపీస్ ఉండేటువంటి కోర్స్ని ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. చాలామంది ర్యాపిడ్ రివిజన్ కోర్స్ తీసుకున్న అభ్యర్థులు, వన్ నైంటీ నైన్ రూపీస్ తీసుకున్న అభ్యర్థులు ఒకరోజు టెస్ట్ సిరీస్ కూడా ఇవ్వండి సార్ అని చెప్పేసి అయితే కామెంట్ చేయడం జరిగింది. సో అందుకు ఈ ఒకటే రోజు దీన్ని వన్ నైంటీ నైన్ రూపీస్కి అయితే అందిస్తున్నా. ఎవరైనా కావాలనుకున్న వారు ఇమీడియట్లీ ఈ రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. టూ నైంటీ నైన్ రూపీస్ ఉండేటువంటి గ్రూప్ టూ, అదేవిధంగా గ్రూప్ త్రీకి యూజ్ అయ్యేటువంటి టెస్ట్ సిరీస్ అనేది ఈరోజు వన్ నైంటీ నైన్కే వస్తుంది. సో ఇది మీకు ఇంగ్లీష్ అండ్ తెలుగు మీడియంలో ఉంటాయి ప్రశ్నలు. అండ్ టాపిక్ వైజ్గా, డేట్ వైజ్ ఇప్పటికే మనం థర్టీ సిక్స్ టెస్ట్లు అయితే అప్లోడ్ చేయడం జరిగింది. ఇంకొక ఫైవ్ గ్రాండ్ టెస్ట్లు అయితే ఉన్నాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. పూర్తి సిలబస్ కవర్ అయ్యే విధంగా దీనికి సంబంధించిన టెస్ట్ సిరీస్ అయితే మేము అప్లోడ్ చేసాం. సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ అయితే ఉంటుంది. సో ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎవరైనా కావాలనుకుంటే తీసుకుంటే ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటుగా ర్యాపిడ్ రివిజన్ కోర్సు కూడా ఉంది ప్రజెంట్. సో అది వచ్చేసి మీకు టూ నైంటీ నైన్ రూపీస్ ఉంది. And six months current affairs అనేది నైంటీ నైన్ రూపీస్ ఉంది. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని చెక్ చేయండి. నచ్చినట్లయితే కోర్సెస్ తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చేటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి ఈ ప్రభుత్వం ఒక్క ఉద్యోగం ఇచ్చినట్టు నిరూపించిన రాజకీయం వదిలేస్తా అంటే ఇక్కడ చూడవచ్చు. నాతో అశోక్ నగర్ వచ్చేందుకు సీఎం సిద్ధమా, కేటీఆర్ సవాల్ అంటూ మనం ఇక్కడ ఒక అప్డేట్ నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. ఇదే అప్డేట్ ఈ రోజు మనకు దాదాపుగా అన్ని న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఎనిమిది నెలల్లో సర్కార్ ఒక్క ఉద్యోగం ఇయ్యలే, మందికి పుట్టిన వారి వారిని మా బిడ్డలు అంటున్నారు. ఉద్యోగాలు ఇచ్చిందెవరో సిటీ లైబ్రరీ లైబ్రరీలో అడగండి. మేము లక్ష ఎనభై రెండు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చాం. కాంగ్రెస్ చెప్పుకునే ముప్పై ఐదు వేలు మేమిచ్చినవే. పదేళ్లలో ఒకటి పాయింట్ ఆరు శాతం అప్పు మాత్రమే చేశాం. అభివృద్ధిని దాచి దివాలా తీసిందంటే మీకే నష్టం. బీఆర్ఎస్ హయాంలో రైతులకు స్వర్ణయుగం. ఎనిమిది నెలల్లో మూడు వందల ఎనభై ఎనిమిది మంది అన్నదాతల ఆత్మహత్య. మూసీ బడ్జెట్ ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్లకు ఎలా పెరిగింది? డిపిఆర్పై భట్టి శ్రీధర్ బాబు విరుద్ధ మాటలు. కేసీఆర్ ఫోబియా వీడి అభివృద్ధిపై దృష్టి పెట్టండి అంటూ ఇక్కడ ఒక అప్డేట్ మనం చూడవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ కనుక చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఎనిమిది ఎనిమిది నెలల్లో ఒక్క ఉద్యోగమైనా ఇచ్చినట్టు నిరూపిస్తే తాను ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తానని, రాజకీయ సన్యాసం స్వీకరిస్తానని చెప్పేసి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కె తారక రామారావు సవాల్ చేసినట్లు ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను మైనస్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వం కొత్తగా ఇచ్చిన నోటిఫికేషన్ల లెక్కలు చెప్ప చెప్పాలని సవాల్ చేశారు. సో ద్రవ్య వినిమయ బిల్లుపై అసెంబ్లీలో బుధవారం జరిగినటువంటి చర్చలో భాగంగా కేటీఆర్ మాట్లాడుతూ ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చామని బడ్జెట్ స్పీచ్లో చెప్పారు. ఇవి ఎక్కడిచ్చారు, ఎలా ఇచ్చారు అని ప్రశ్నించారు. స్టాఫ్ నర్స్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండులో ఇస్తే రెండు వేల ఇరవై మూడులో పరీక్ష పెట్టారని తెలిపారు. అదేవిధంగా సింగరేణి ఉద్యోగాలకు సంబంధించి రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇస్తే తుది పరీక్ష సెప్టెంబర్ ఇరవై రెండులో పెట్టామని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు దాంతోపాటు ఇక్కడ పోలీసు ఉద్యోగాలకు సంబంధించి కూడా రెండు వేల ఇరవై రెండులో నోటిఫికేషన్ ఇస్తే ప్రిలిమ్స్ ఆగస్ట్ రెండు వేల ఇరవై రెండులో, తర్వాత జనవరిలో రెండు జనవరి రెండు వేల ఇరవై మూడులో మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేశామని చెప్పి చెప్పడం జరిగింది. దాంతోపాటు ఇక్కడ గ్రూప్ వన్కి సంబంధించి కూడా మాట్లాడడం జరిగింది అనమాట. సో ప్రతి అంటే ఇప్పుడున్నటువంటి ముప్పై ఐదు వేల ఉద్యోగాలు మా హయాంలో ఇచ్చాం, మీరు ఇచ్చినటువంటి ఉద్యోగాలు ఏవి, ఒక్క ఉద్యోగం ఇచ్చినట్లు కనుక మీరు ప్రూవ్ చేసినా కూడా సో నేను రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పేసి ఇక్కడ సవాల్ విసినట్టు చూడవచ్చు. అదేవిధంగా ఇంట్లో ఉన్నటువంటి క్యాలెండర్లో మరో నాలుగు నెలలైతే మారిపోతున్నాయి, కానీ కాంగ్రెస్ సంబంధించినటువంటి జాబ్ క్యాలెండర్కు దిక్కే లేదన్నట్టు ఇక్కడ మనకు మాట్లాడుతున్నట్టుగా చూడవచ్చు. సేమ్ ఇదే అప్డేట్ మనకి ఈరోజు మరొక న్యూస్ పేపర్లో కూడా చూడవచ్చు. ఒక్క కొత్త ఉద్యోగం ఇచ్చినా రాజకీయ సన్యాసం తీసుకుంటా అని చెప్పేసి ఇక్కడ మనకు నవ తెలంగాణ న్యూస్ పేపర్లో కూడా దీనికి సంబంధించిన అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక నెక్స్ట్ ఇక్కడ జియో ఫార్టీ సిక్స్ సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. సర్కారుపై కానిస్టేబుల్ అభ్యర్థుల ఆగ్రహం అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. జియో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలని దిల్సుఖ్ నగర్లో నిరసన అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వంపై నిరుద్యోగులు మరోసారి ఆగ్రహం వ్యక్తం చేశారు. జియో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలని నిరసిస్తూ కానిస్టేబుల్ అభ్యర్థులు బుధవారం రాత్రి భారీ సంఖ్యలో జాతీయ రహదారిపై వచ్చి దిల్సుఖ్ నగర్ మెట్రో స్టేషన్ వద్ద ఆందోళన దిగినట్లు చూడవచ్చు. ప్లకార్డ్స్ చేతిలో చేతిలో పట్టుకొని ప్రభుత్వానికి వ్యతిరేకంగా పెద్ద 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 పెట్టున నినాదాలు చేసినట్లు ఇక్కడ చూడవచ్చు. ఉద్యోగాలు రాక ఆత్మహత్యలు చేసుకుంటున్న ఏ నాయకుడు కూడా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం రేవంత్ రెడ్డి తన వైఖరిని మార్చుకోవాలని, జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేయాలని, కానిస్టేబుల్ అభ్యర్థుల సమస్యలను ఆలకించాలని విజ్ఞప్తి చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ ఆందోళన వల్ల రోడ్డుపై ట్రాఫిక్ జామ్ అవ్వడంతో పోలీసులు వచ్చి నిరుద్యోగులను అడ్డుకునేటువంటి ప్రయత్నం చేసినట్లుగా ఇక్కడ మనం జీవో ఫార్టీ సిక్స్ సంబంధించినటువంటి ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. ఇక నెక్స్ట్ మనకు ఎస్ఎస్సి ఎంటీఎస్ ఉద్యోగాలకు సంబంధించి ఒక బిగ్ అప్డేట్ అయితే చూడవచ్చు. సో మనకు గతంలో ఎస్ఎస్సి ఎంటీఎస్ కావచ్చు, అదేవిధంగా హవల్దార్ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. అయితే దీనిలో మనకు ఎస్ఎస్సి ఎంటీఎస్ ఉద్యోగాల యొక్క సంఖ్యను అయితే పెంచడం జరిగింది. మనకు స్టార్టింగ్లో ఇచ్చినప్పుడు నోటిఫికేషన్లో నాలుగు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు వేకెన్సీస్ ఉండేది. వీటిని ఇప్పుడు ఆరు వేల ఒక వంద నలభై నాలుగు వేకెన్సీస్ పెంచుతున్నట్లుగా మనకి ఇవ్వడం జరిగింది. అంటే మనకు అప్పుడు ట్వంటీ టూ వేకెన్సీస్ ఇవ్వడం జరిగింది. వాటి యొక్క సంఖ్యను ఇక్కడ పెంచుతున్నట్లుగా మనం చూడవచ్చు. సో ఎవరైతే ఎంటీఎస్ ఉద్యోగాలకు అప్లై చేద్దాం అనుకున్న అభ్యర్థులు ఇంకా టైం అయితే ఉంది. మనకు యాక్చువల్గా నిన్నటి వరకే డేట్ అనేది కంప్లీట్ అయి ఉండే, దాన్ని ఇప్పుడు ఆగస్టు మూడు వరకు అయితే ఎక్స్టెండ్ చేశారు. సో ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే మీకు ఆగస్టు మూడు వరకు అయితే ఛాన్స్ ఉంది. సో ఎంటీఎస్కి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ మీకు ఎస్ఎస్సి వెబ్సైట్లో ఉంటుంది, ఒకసారి వెళ్ళి చూడండి. మీకు కనుక ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ హవాల్దార్ వేకెన్సీస్ పెంచలే కానీ మనకు ఓన్లీ ఎంటీఎస్కి సంబంధించినటువంటి వేకెన్సీ అయితే పెంచడం జరిగింది. నాలుగు వేల నుంచి ఆరు వేల వరకు, అంటే దాదాపు ఒక టూ థౌజండ్ వేకెన్సీస్ దాకా అయితే పెంచడం జరిగింది. ఒకసారి దీన్ని చూసి మీరు ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉన్నట్లయితే అప్లై చేసుకున్నటువంటి ప్రయత్నం చేయండి.
సో నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే నేడు కేబినెట్ భేటీ అని చెప్పేసి ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. కొత్త రేషన్ కార్డులు కావచ్చు, ఇతర అంశాలపై మంత్రులతో చర్చించనున్న సీఎం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన గురువారం మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకు అసెంబ్లీ కమిటీ హాల్లో రాష్ట్ర మంత్రివర్గం సమావేశం కానుంది. సో దీనిలో మనకు కొత్త రేషన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా అథ్లెట్లు నిఖత్ జరీన్ కావచ్చు, అదేవిధంగా మహమ్మద్ సిరాజ్లకు గ్రూప్ వన్ ఉద్యోగాలు, Young India skill university bill వంటి అంశాలపై సమావేశంలో చర్చించనున్నట్లు ఇక్కడ తీయడం జరిగింది. మరి జాబ్ క్యాలెండర్ గురించి కూడా చర్చిస్తారా లేదనేది చూడాలి. ఈరోజు మనకు కేబినెట్ మీటింగ్ అయిపోతే దాని మీద మనకు తెలిసేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే బడ్జెట్ సమావేశాల్లో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పేసి ప్రకటించారు. ఇప్పటివరకు అయితే మనకు దాని దానిపైన ఎటువంటి ప్రకటన అయితే ఇవ్వలేదు. ఈ రోజు అయితే కేబినెట్ మీటింగ్ ఉంది, మరి దీనికి సంబంధించి ఏమైనా చర్చిస్తారా లేదా అనేది చూద్దాం. ఈవినింగ్ ఎటువంటి అప్డేట్ వచ్చినా కూడా మీకు అందించడం జరుగుతుంది. ఇక్కడ చూసినట్టయితే పూజా ఖేడ్కర్కు యూపీఎస్సీ షాక్ అంటూ చూడవచ్చు. ఐఏఎస్ క్యాడర్ నుంచి పూర్తిగా తొలగింపు, భవిష్యత్తులో జరిగే అన్ని నియామకాల నుంచి డిబార్. సో ఇక్కడ చూసినట్టయితే మహారాష్ట్రకు చెందినటువంటి వివాదాస్పద ప్రొబేషనరీ ఐఏఎస్ అధికారి పూజా మనోరమ దిలీప్ ఖేడ్కర్ అభ్యర్థిత్వాన్ని యూపీఎస్సీ ఇక్కడ రద్దు చేసినట్లయితే చూడవచ్చు. ఆమె రికార్డులను పరిశీలించగా civil services exam two thousand twenty two నియమాలను ఉల్లంఘించినట్లు తెలిసిందని, అందుకే ఆ భవిష్యత్తులో యూపీఎస్సీకి చెందినటువంటి ఎలాంటి పరీక్షలు రాయకుండా ఖేడ్కర్పై ఇక్కడ శాశ్వత నిషేధ విధించినట్లుగా ఒక ప్రకటనలు తెలియజేసినట్లయితే చూడవచ్చు. సో ఇటీవల మనం దీన్ని ఎక్కువగా వివాదంగా అయితే చూసాం. సో మనకు కరెంట్ అఫైర్ పరంగా కూడా ఇటువంటి క్వశ్చన్స్ అడగడానికి ఛాన్స్ ఉంటుంది. యూపీఎస్సీకి సంబంధించినటువంటి రాజ్యాంగ పరంగా ఉన్నటువంటి ఆర్టికల్స్ కూడా ఒకసారి మొత్తం కంప్లీట్గా చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి చూసినట్లయితే ఇక్కడ మనకు భూగోళ శాస్త్రానికి సంబంధించి దానిపైన ఒక ఆర్టికల్ అయితే ఇచ్చారు. దాంతోపాటు ఇక్కడ మనకు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి ప్రాక్టీస్ ప్రశ్నలు అయితే ఇచ్చారు. ఒకసారి వీటిని మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ మీకు అదే ప్రతిభ న్యూస్ పేపర్లో మరొక ఆర్టికల్ కూడా ఇండియన్ ఎకానమీకి సంబంధించినటువంటి ఆర్టికల్ కూడా అయితే ఉంది. వీటిని ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి education updates. Next current affair చూద్దాం. చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో మీకు ఎడ్యుకేషన్ అప్డేట్స్ అదేవిధంగా కరెంట్ అఫైర్స్ రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో దాంతోపాటుగా మనం డిఏఓ డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ సర్వే అనేది కండక్ట్ చేస్తున్నాం. సో దానికి సంబంధించిన లింక్ అనేది కింద మీకు డిస్క్రిప్షన్లో అదేవిధంగా ఫస్ట్ కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. ఎవరైతే రెస్పాన్స్ షీట్స్ చూసుకున్న తర్వాత మీ మార్క్స్ దానిలో ఎంటర్ చేయండి. సో ఎక్కువ మంది ఎంటర్ చేసినట్లయితే మనకు కట్ ఆఫ్ అనేటువంటి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ అనేది మనం చేసుకోవడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కనుక సో నేను వన్ ఆర్ టూ డేస్లో దానికి సంబంధించిన వీడియో కూడా చేస్తాను. లింక్ కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. మార్క్స్ ఎంటర్ చేసి ఎక్కువ వాట్సాప్ గ్రూప్లో దాన్ని షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే యూపీఎస్సీ చైర్పర్సన్గా ప్రీతి సుదాన్ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. So Union Public Service Commission U P S C చైర్పర్సన్గా మనకు ప్రీతి సుదాన్ నియమితులయ్యారు. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఇరవై తొమ్మిది వరకు ఆమె ఈ పదవిలో కొనసాగుతారంటే ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం ఆమె యూపీఎస్సీ సభ్యురాలుగా అయితే ఉన్నారు. ఆగస్టు ఒకటో తేదీన చైర్పర్సన్గా బాధ్యతలు చేపట్టనున్నట్లు ఇక్కడ మనం చూడవచ్చు. So Preeti Sudan nineteen eighty three batch I A S officer అంట. సో ఆమె భర్త కూడా ఐఏఎస్ అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో వీరిద్దరు ఏపీ క్యాడర్కి సంబంధించినటువంటి వ్యక్తులు అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి ఇంతకు ముందు ఉన్నటువంటి ఐఏఎస్ మనకి ఎవరైతే యూపీఎస్సీ చైర్మన్ అయితే రాజీనామా చేయడం జరిగింది, అతను ఎవరనేది మీరు కింద కామెంట్ చేయండి. అండ్ యూపీఎస్సీకి సంబంధించినటువంటి ఆర్టికల్స్ ఏంటి అనేది మీరు కింద కామెంట్ చేయండి. చాలా చాలా ఇంపార్టెంట్, ఇటీవల మనకి ఎక్కువ వార్తల్లో ఉంటుంది యూపీఎస్సీ, దానికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ చదవండి. ఇక నెక్స్ట్ విషయం అయితే ద్రవ్య వినిమయ బిల్లుకు అసెంబ్లీ ఆమోదం అంటూ చూడవచ్చు. నిరసనల నడుమ బిల్లు ప్రవేశపెట్టిన ప్రభుత్వం, నిరుద్యోగ సమస్య, మూసీ సుందరీకరణ తదితర అంశాలపై సర్కారును నిలదీసిన కేటీఆర్, తిప్పికొట్టిన అధికార పక్షం అండ్ బీఆర్ఎస్ తీరుపై స్పీకర్ ఆగ్రహం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ చూసినట్లయితే మనకు శాసనసభ వార్షిక బడ్జెట్ సమావేశాల సమావేశాలు చివరి దశకు చేరుకున్నాయి. సో బుధవారం సభలో వినిమయ బిల్లు ప్రవేశపెట్టగా బీఆర్ఎస్ సభ్యులు నిరసన మధ్య ఈ బిల్లు సభలో ఆమోదం పొందినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. సో మనకు అసెంబ్లీ సమావేశాలు జరిగాక ఈ సమావేశంలో ఏవైతే బిల్స్ పాస్ అవుతాయి కదా వాటిని కూడా గుర్తుంచుకోండి. మనకు ప్రీవియస్లో అటువంటి క్వశ్చన్స్ కూడా అడిగిన సందర్భాలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ విషయం అయితే రెండు వేల నలభై కల్లా పది శాతం మునిగిపోనున్నటువంటి ముంబై అంటే ఇక్కడ చూడవచ్చు. ఐదు శాతం మేర భూభాగాన్ని కోల్పోనున్న విశాఖ, హెచ్చరిస్తున్న తాజా అధ్యయనం అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాతావరణ మార్పుల కారణంగా భారత్లో తీర ప్రాంత నగరాలకు రానున్న కాలంలో భారీ ముప్పు పొంచి ఉందా? ముంబై, విశాఖపట్నం, కొచ్చిన్ కావచ్చు, మంగళూరు లాంటి నగరాల్లో కొంతమేర భూభాగం సముద్రంలో మునిగిపోనుందా? ఈ నగరాలు సముద్ర మట్టాల స్థాయిని భారీగా అంటే అక్కడ సముద్ర మట్టాల స్థాయి భారీగా పెరగనున్నాయా అని అంటే అవుననే సమాధానం వస్తున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఇక్కడ మనం చూసినట్లయితే బెంగళూరుకు చెందినటువంటి Centre for Study Science Technology and Policy అనేటువంటి సంస్థ ఇటీవల ఒక అధ్యయనం చేపట్టిందని దానిలో మనకి ఈ విషయాలు తెలపడం జరిగింది. రెండు వేల నలభై నాటికి ముంబై పది శాతానికి పైగా మునిగిపోనున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. వాతావరణ మార్పులతో సముద్ర మట్టాల స్థాయి పెరగడమే ఇందుకు కారణమని చెప్పేసి ఈ నివేదిక తెలుపుతుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే హమాస్ అగ్రనేత హానియా హత్య అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో ఇరాన్లో క్షిపణి దాడితో అంతమొందించినటువంటి ఇజ్రాయెల్, సో రెండు దేశాల మధ్య మరింత పెరుగున్నటువంటి ఉద్రిక్తత అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే మనకు పశ్చిమాసియా మరింత ఉద్రిక్తతకు ఉద్రిక్తత అంచుకు చేరింది. హమాస్ అగ్రనేత ఇస్మాయిల్ హానియాను ఇజ్రాయెల్ అంతమొందించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో లెబనాన్ రాజధాని బీరూట్లో హెజ్బొల్లా ఉగ్రవాద కమాండర్ ఫాద్ షుక్రేయే లక్ష్యంగా ఇజ్రాయెల్ దాడులు జరిపిన కొన్ని గంటల వ్యవధిలోనే ఈ దాడి చోటు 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 చేసుకోవడం, దానికి ఇరాన్ వేదిక కావడం చర్చకు తెరదీసినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇప్పుడు ఇరాన్ ఎలా స్పందిస్తుందనే దాన్ని బట్టి తదుపరి పరిణామాలు చోటు చేసుకున్నాయి. సో గట్టి చర్యలు తప్పవని ఇప్పటికే ఇరాన్ ప్రకటించింది. ఈ ఘటన గురించి తమకు ఎలాంటి సమాచారం లేదని, దీనిలో తమ ప్రమేయం లేదని అమెరికా తెలిపినట్టు ఇక్కడ మనం చూడవచ్చు. సో మళ్ళీ మనకు పశ్చిమాసియాలో సో ఇక్కడ ఉద్రిక్తకరమైనటువంటి పరిస్థితి నెలకొన్నట్టయితే చూడవచ్చు. ఇప్పటికే మనం గత one one and half year నుంచి అక్కడ ఉండేటువంటి పరిస్థితులు అయితే చూస్తున్నాం. మనకి కరెంట్ అఫైర్స్ పరంగా పశ్చిమాసియా దేశాల్లో జరుగుతున్నటువంటి సంఘటనలపైన కంపల్సరీ బిట్స్ వస్తాయి. సో ముఖ్యంగా గ్రూప్ వన్ మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు కావచ్చు, గ్రూప్ టూ గ్రూప్ త్రీకి ప్రిపేర్ అవుతున్న వాళ్ళు వీటిపైన ఎక్కువ ఫోకస్ చేయండి. ఇక మనకు పాలస్తీనా కావచ్చు, Lebanon, Yemen, Russia, Iran, Israel, ఇటు సైడ్ వస్తే మనకు ఉక్రెయిన్, రష్యా, ఈ దేశాలు ఎప్పటికీ మనకు వార్తలు ఉంటున్నాయి కనుక వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీరు జీకే ఓరియంటేషన్లో చదివేటువంటి ప్రయత్నం చేయండి. అండ్ జాగ్రఫికల్గా కూడా చదవండి. కానీ నెక్స్ట్ విషయం అయితే సవాళ్లను అధిగమించి లక్ష్య సాధన అంటూ చూడవచ్చు. ప్రజలకు నూతన గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ పిలుపు అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. సో మనకు నిన్న తెలంగాణ నూతన గవర్నర్ యొక్క ప్రమాణ స్వీకారోత్సవం అయితే జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మనం అయితే చూడవచ్చు. గుర్తుంచుకోండి, కొత్త గవర్నర్ ఎవరు అండ్ గవర్నర్కి సంబంధించిన ఆర్టికల్స్ కూడా ఒకసారి చూడండి. దాంతోపాటు మహారాష్ట్ర గవర్నర్గా రాధాకృష్ణన్ ప్రమాణం అంటూ చూడవచ్చు. సో మహారాష్ట్ర గవర్నర్గా సిపి రాధాకృష్ణన్తో బుధవారం ఆ రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి దేవేంద్ర కుమార్ ప్రమాణ స్వీకారం చేసినట్టు ఇక్కడ చూడవచ్చు. ఈ కార్యక్రమానికి ఆ రాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే కూడా హాజరైనట్టు ఇక్కడ జరిగింది. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిందంటే గవర్నర్ చేత ఎవరు ప్రమాణ స్వీకారం చేస్తారని చెప్పేసి మనకు ప్రీవియస్లో క్వశ్చన్స్ కూడా అడిగారు. సో రాష్ట్ర హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ప్రమాణ స్వీకారం చేస్తారు, అది కూడా గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ విషయం అయితే గైక్వాడ్ కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో భారత క్రికెట్లో తీవ్ర విషాదం, టీమిండియా మాజీ క్రికెటర్ కోచ్ అంశుమన్ గైక్వాడ్ కన్నుమూయడం జరిగింది. కొన్నేళ్లుగా రక్త క్యాన్సర్తో పోరాడుతున్న ఆయన నిన్న చనిపోతూ మనకు వార్తలు నిలిచారు. పేరు గుర్తుంచుకోండి. సో గైక్వాడ్ ఏ ఆటతో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి అడగవచ్చు, క్రికెట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లు వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు మన యాప్లో ఒక్కరోజు అయితే ఆఫర్స్ అయితే ఆఫర్ అయితే తీసుకురావడం జరిగింది. ముఖ్యంగా group two, group three test series ఇది మీకు గ్రూప్ టూకి యూజ్ అవుతుంది, గ్రూప్ త్రీకి యూజ్ అవుతుంది. చాలా మంచి క్వశ్చన్స్ అయితే తీసుకున్నాం. ఇది టూ నైంటీ నైన్ రూపీస్ ఉండేదాన్ని ఇప్పుడు వన్ నైంటీ నైన్ రూపీస్కి అందిస్తున్నాం. ఇది కూడా ఒకటే రోజు ఉంటుంది, ఎందుకంటే మనం ర్యాపిడ్ రివిజన్ కోర్స్ అనేది వన్ నైంటీ నైన్ రూపీస్కి అందించాం. చాలామంది అభ్యర్థులు ఈ కోర్స్ అయితే తీసుకున్నారు. వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది, సార్ ఒక్కరోజు గ్రూప్ టూకు సంబంధించినటువంటి ఆఫర్ కూడా టెస్ట్ సిరీస్ కూడా పెట్టండి తీసుకుంటాం సార్ అని చెప్పేసి అడిగారు. అందుకనే వారి కోసం ఈ ఒకటే రోజు మనం ఈ ఆఫర్ని అయితే పెడుతున్నాం. జస్ట్ వన్ నైంటీ నైన్ రూపీస్కే ఈ టెస్ట్ సిరీస్ అనేది ఈరోజు అందుబాటులో ఉంటుంది. ఈరోజు నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ వరకు అందుబాటులో ఉంటుంది. ఎవరైనా కావాలనుకుంటే ఇమీడియట్గా తీసుకోండి. సో మళ్ళీ తర్వాత దీని యొక్క ప్రైస్ అనేది టూ నైంటీ నైన్ చేస్తాం కనుక ఎవరైనా కావాలనుకుంటే ఈరోజు తీసుకునే ప్రయత్నం చేయండి. ఇంకా దాంతోపాటు వివిధ కోర్సెస్ కూడా ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి. Thanks for watching. Thank you.